అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఫ్రెండ్స్, EPFO ఖాతాదారులకు ఇప్పుడే అందిన వార్త పూర్తి వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది ఫ్రెండ్స్. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ పరిధిలోకి ఏప్రిల్ నెలలో 19.14 లక్షల మంది చేరారు. ఈ ఏడాది మార్చి నెలలో చేరికతో పోలిస్తే 31%, 2024 ఏప్రిల్ నెల గణాంకాలతో పోల్చి చూస్తే 1% వృద్ధి నమోదైంది. ఈ వివరాలను కేంద్ర కార్మిక శాఖ విడుదల చేసింది. ఏప్రిల్లోని కొత్త సభ్యుల చేరిక 8.49 లక్షలుగా ఉంది. మార్చి నెలలో కొత్త సభ్యుల చేరిక కంటే 12.49% ఎక్కువ. అంటే వీరు మొదటిసారి సంఘటిత రంగంలో ఉపాధి పొందినట్టు తెలుస్తుంది. ఇందులో మహిళా సభ్యులు 2.45 లక్షల మంది ఉన్నారు. మార్చి నెలతో పోల్చి చూస్తే 17.63% పెరిగారు. కొత్త సభ్యుల్లో 57% మేర అంటే 4.89 లక్షల మంది వయసు 18 నుంచి 20 ఏళ్ల మధ్య ఉన్నవారు. మహిళా సభ్యుల నికర చేరిక మాత్రం మార్చి నెలతో పోల్చి చూస్తే 35% అధికంగా 3.95 లక్షలుగా ఉంది. ఏప్రిల్లో సుమారుగా 15.77 లక్షల మంది సభ్యులు ఒక సంస్థలో ఉద్యోగం మానేసి మరో సంస్థలో చేరారు. మార్చి నెలతో పోల్చి చూస్తే 19% పెరిగింది. నికర చేరికలో అత్యధికంగా 21% సభ్యులు మహారాష్ట్ర నుంచి ఉన్నారు. Thank you for watching this video.